బచ్చు మాధవి. బచ్చు మాధవి. సభ్యులకు ముఖ్య గమనిక, ఎవరికి ఉన్నటువంటి సీట్లో వాళ్ళే కూర్చోవాలి. ఒకటి, వాళ్ళు అక్కడ ఇక్కడ కూర్చుంటున్నారు, అట్లా కూర్చోరాదు. ఒకటి, ఇంకోరితో మాట్లాడడానికి వీలు లేదు. అది గుర్తుంచుకోవాలని సభ్యులను కోరుకుంటున్నాం. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీనే ఉండాలి. సరేనా? చెప్తారా? తిరుపతి పూతాడు. బత్తుల లక్ష్మయ్య. చేసుకుంటాను, మన సభ్యులకు చేసుకుంటాం. మళ్ళీ మనకు 12 గంటల 30 నిమిషాలకు మనకు స్పెషల్ మీటింగ్ అని ప్రత్యేక సమావేశం ఉంటుంది కాబట్టి ప్రత్యేక సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. చైర్ స్పెషల్ మీటింగ్ అంటేనే చైర్పర్సన్ ఎన్నిక. చైర్పర్సన్ ఎన్నిక 12:30 గంటలకు ఉంటుంది. తర్వాత చైర్పర్సన్ ఎన్నిక అయిన తర్వాత వైస్ చైర్పర్సన్ ఎన్నిక ఉంటుంది. ఒకవేళ చైర్పర్సన్ ఎన్నిక కానట్టయితే వైస్ చైర్పర్సన్ ఎన్నిక అనేది ఉండదు. అదొకటి. కాబట్టి మనకు దానికి సంబంధించినటువంటిది ముఖ్యంగా ఏంటంటే మనకు 12 గంటలకు, 12:30 గంటలకు ఉండేటువంటి మీటింగ్ లోపల మొత్తం మనకు 30 మంది సభ్యులు ఉన్నారు, ఒక ఎక్స్ అఫిషియో ఉన్నారు, 31 ఉంటుంది. కాబట్టి మనకు 16 మంది సభ్యులు హాజరైనట్టయితే, 16 మినిమం, 16 కన్నా ఎక్కువ హాజరైన 16 మంది సభ్యులు ఉన్నప్పుడు మాత్రమే మనకు సమావేశం అనేది ఉంటుంది. ఒకవేళ 16 మంది సభ్యులు లేనట్టయితే ఒక గంట వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. 1:30 వరకు వెయిట్ చేయడం జరుగుతుంది. 1:30 తర్వాత కూడా కోరం 16 మంది సభ్యులు లేనట్టయితే దాన్ని నెక్స్ట్ డేకు, రేపటికి 12:30 గంటల వరకు వాయిదా వేయడం జరుగుతుంది. మీరు ఇక ఇది కాబట్టి ఓకేనా?
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమ ఐక్యతకు, సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా, ఆ అమ్మ తల్లి దుర్గామాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్వభౌమత్వానికి ప్రమాణం చేయొచ్చు.
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి ఐక్యత లోబడి నమ్మకాన్ని నిర్వహించబడతానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రాజు మాచర్ల అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రాధా అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అని నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేయి ముందుకని ముందుకు పెట్టు. నీ పేరు చెప్పు.
ప్రశాంత్ కుమార్ అనే నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమ ఐక్యతకు
సార్వభౌమత్వానికి
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా, ఆ అమ్మ తల్లి దుర్గామాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయొచ్చు.
ఎంఏ రెహమతుల్లా ఫిరోజ్ అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోయే పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేందుకు భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.